నమస్కారం. హత్యలు జరగకూడదు. హత్యలు ఎవరు చేసినా తప్పే, చేయించినా కూడా తప్పే. నిందితులకి కఠిన శిక్ష పడాల్సిందే. అమాయకుల్ని దోషులుగా చిత్రీకరిస్తూ, మానసికంగా కృంగతీస్తూ, ఆర్థికంగా కృంగతీస్తూ సంఘంలో పరువు తీసేటువంటి వాళ్ళని మాత్రం వదిలిపెట్టకూడదు. అది పూర్తిగా వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసుల్లో తీసుకోవలసిన చర్యలు ఇవి. న్యాయస్థానాలకి, న్యాయమూర్తులకి మనం సూచించకూడదు, మనం చెప్పకూడదు. నిన్న కవిత కేసులో, ఎమ్మెల్సీ కవిత కేసులో జడ్జి గారు అన్నారు, కోర్టు అనుమతి లేకుండా మీరు ఎలా మీడియాతో మాట్లాడుతున్నారు అని చెప్పి ప్రశ్నించారు. మీడియాతో మాట్లాడడం ఏంటి? మరి గౌరవనీయులు, సౌమ్యుడు, మంచివాడు, నాకు మంచి ఆప్తమిత్రులు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య గురించి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, ఆయన పుత్రుడు లోకేష్ బాబు, లోక్సభ సభ్యులు రఘురామకృష్ణంరాజు, పచ్చ మీడియా, ముఖ్యంగా పచ్చ మీడియా, దుష్ట చతుష్టయ మీడియా ప్లస్ నర్రెడ్డి సునీత గారు, వైఎస్ అలియాస్ మురుసుపల్లి షర్మిల గారు, ఇంకా ఇంకా చాలామంది మీడియాతో మాట్లాడుతున్నారు. ఇది ఎలా అనిపిస్తుందంటే న్యాయస్థానాల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, దర్యాప్తు సంస్థల మీద ఒత్తిడి తీసుకున్న వస్తున్నట్లుగానే కనపడుతుంది. డైరెక్ట్గా వైఎస్ అవినాష్ రెడ్డి హత్య చేశాడు అన్నట్లుగా ప్రతిబింబిస్తున్నారు. ప్రజల్లో ఒక అపోహను కలిగించేస్తున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి ఎందుకు చంపుతాడు? ఆయనకి ఏం అవసరము? ఆయన రెండోసారి లోక్సభకి కడప నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకి మద్దతుగా వివేకానంద రెడ్డి గారు ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఆయన ఎందుకు చేస్తారు? నిన్న వివేక హత్య రోజు అవినాష్ ఎవరికి ఫోన్ చేశారో తేలాలి. సాక్షి చైర్పర్సన్ను విజయసాయి రెడ్డిని విచారించరా? వివేక హత్య రోజు అవినాష్ ఎవరికి ఫోన్ చేశారో తేలాలి. భాజపాతో జగన్కున్న అవినాభావ సంబంధం అందరికీ తెలుసు. సిబిఐ దర్యాప్తుపై ఒత్తిడి ఉండవచ్చని సునీత అనుమానం. ఏమ్మా, సిబిఐతో పొత్తు ఎవరు పెట్టుకున్నారు? సిబిఐ మీద ఒత్తిడి ఎవరు తీసుకొస్తున్నారమ్మా? సిబిఐ మీద ఒత్తిడి తీసుకొస్తే వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి ఉండేవాళ్ళేనా? చెప్పమ్మా, ఒక చిన్న లాజిక్ ఆన్సర్ చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారే కనుక సిబిఐ మీద ఒత్తిడి తీసుకొచ్చినా, ప్రధానమంత్రి గారి మీద దగ్గరికి వెళ్ళి కలిసినప్పుడు అలా కానీ, అవినా హోంమంత్రి అమిత్ షా గారిని కలిసినప్పుడు కానీ, అసలు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ప్రస్తావించకుండానే రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి, రాష్ట్రాభివృద్ధి గురించి, రాష్ట్ర సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసం కావలసిన నిధుల గురించి మాట్లాడారే తప్ప వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. ఆయనే కనుక ఒత్తిడి చేసి ఉంటే అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉండేవారే కాదు. భాస్కర్ రెడ్డి గారికి బెయిల్ ఎప్పుడో వచ్చేసి ఉండేది. కనుక ఇటువంటి దుర్మార్గపు అసత్యాలను ప్రచారం చేయకండి తల్లి. రెండు, భారతీయ జనతా పార్టీతో పొత్తు ఎవరు పెట్టుకున్నారమ్మా?
Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఆయన స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీముల్ని రెండు వేశారు, ఒకటి కాదు. ఆయన సిబిఐని తన్ని తరిమేశారు ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ రోజుల్లో. అందుకని సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, సునీత గారు, మీ తల్లి గారు సౌభాగ్యమ్మ గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేశారు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని. హత్య చేసినా హత్యకు ప్రోత్సహించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పిటిషన్ వేస్తారు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పమ్మా. అప్పుడు ముఖ్యమంత్రి కాదు జగన్మోహన్ రెడ్డి, Chandrababu నాయుడు ముఖ్యమంత్రి. అదే Chandrababu నాయుడు ఈ రోజు నాడు భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉన్నారమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఒత్తిడి తీసుకొస్తారు భారతీయ జనతా పార్టీ నేతల మీద చెప్పమ్మా. ఎన్నికల సమయం కదా అని ఇష్టం వచ్చినట్లు అడ్డగోలుగా అసత్య ప్రచారాలు చేయటం కాదమ్మా. సాక్షి మీడియాలో ఎందుకు గుండెపోటు మరణంగా ప్రసారమైందనే కోణంలో ఆ సంస్థ చైర్పర్సన్ను అలా ఎందుకు చెప్పారని విజయసాయిరెడ్డిని విచారించరా? వివేక హత్య జరిగిన రోజు తెల్లవారుజామున ఫోన్ కాల్స్ ఎవరెవరికి వెళ్ళాయి? హత్య చేస్తుండగా ప్రత్యక్ష ప్రసారం చేశారా? ఈ అనుమానాలను నివృత్తి చేయాలి. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు అనుమానాలు వస్తాయి అమ్మా. ఇప్పుడు ఎందుకంటే దగ్గరకు ఇది ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇవ్వాల్సిన కేసు ఇది. సిబిఐ కూడా చాలదు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ గారిని సుప్రీంకోర్టు బదిలీ చేసింది తల్లి. రామ్ సింగ్ని సుప్రీంకోర్టు బదిలీ చేసింది. కేసు విచారణ తప్పుదారిలో తప్పుదారి పట్టిస్తున్నాడనే అనుమానంతో. మీడియానే న్యాయస్థానంగా మారిపోయి పచ్చ మీడియా, అందులో ముఖ్యంగా Chandrajyothi, C B N channel, C B N channel అది అది ఆనాడు ఆ చైర్పర్సన్లు కూడా అమ్మహ అమ్మహ టీవీ ఛానల్ వాళ్ళు, ఐదు ఛానల్ వాళ్ళు, ఆ చైర్మన్లని, అందులో యాంకర్లని, ఆ మేనేజింగ్ డైరెక్టర్లని అందరినీ కూడా సాక్షులుగా చేర్చమ్మా. వాళ్ళని కూడా పిలవాలి. వాళ్ళు కళ్ళతో వివేకానంద రెడ్డి హత్యను కళ్ళతో చూసినట్లుగా ప్రసారాలు చేస్తున్నారు. హత్య చేశా, నేనే హత్య చేశా, గొడ్డలు కదిరిలో నేనే కొన్నాను, అక్కడి నుంచి గొడ్డలు తీసుకొచ్చి ఆ గొడ్డలు పెట్టి కొట్టా కొట్టా చంపేశానని చెప్పుకుంటున్న వాడేమో అప్రూవర్గా మారిపోయి బయట తిరుగుతున్నాడు. సంబంధం లేని వైఎస్ భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు, సంబంధం లేని వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు అని ప్రజలు అనుకుంటున్నారు. హత్య జరిగిన గదిలో నుంచి సాక్షి మీడియాకే తొలుసు సమాచారం వెళ్ళిందని ఆరోపించారు. వాళ్ళ ఫోన్లో గురించి, అవినాష్ రెడ్డి గారి ఫోన్ గురించి, భాస్కర్ రెడ్డి గారి ఫోన్ గురించి, భారతమ్మ ఫోన్ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఫోన్ గురించి, వీళ్ళందరి ఫోన్ల గురించి వివరాలు అడుగుతున్నావే. నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫోను, నర్రెడ్డి సునీత్ గారి ఫోను, వైఎస్ వైఎస్ సౌభాగ్యమ్మ గారి ఫోను, వైఎస్ షర్మిల గారి ఫోను, ఈ ఫోన్ నెంబర్లో కూడా వివరాలు చెప్పండి. షేక్ షమీం ఫోన్లో వివరాలు కూడా చెప్పండి రాష్ట్ర ప్రజలకి. ఆ వివరాలు ఎందుకు అడగవమ్మా? స్థానిక సిఐని బెదిరించి మరీ రక్తపు మరకలను శుభ్రం చేయించడం వెనక ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. నిందితులతో అవినాష్కు పరిచయం లేదంటే నమ్మాలా? నమ్ము, నమ్మకపో. ఐపీడీఆర్ డేటాపై కీలక సమాచారం. ఫోన్ యాక్టివిటీలో ఉంది. ఫోన్ యాక్టివిటీలో వండుకోకుండా ఇరవై నాలుగు గంటలు ఫోన్ జేబులో పెట్టుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంచుకుంటారా? యాక్టివేషన్లో ఉండకూడదా? అదిగాక ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడో అవినాష్ రెడ్డి. ఆ ఎన్నికల్లో రోజు చాలామందితోటి మాట్లాడుతూ ఉంటారు. పొద్దున్నే లేచి ఆయన జమ్మలమడుగు, మైదుకూరు అటు వెళ్ళాలి. సన్నాహాలు చేసుకోవద్దా? మీటింగులకి సన్నాహాలు చేసుకోకూడదా? మాట్లాడకూడదా? పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉండదా? తీసుకోకూడదా? ఆయన వదిన గారి ఆశీస్సులు తీసుకుంటాం తప్ప, భారతమ్మకు ఫోన్ చేశారు అనుకో కాసేపు, భారతమ్మకు ఫోన్ చేసి ఆశీస్సులు తీసుకుంటాం తప్ప, నీ నీకెలాగో అలవాటు లేదు ఆశీస్సులు తీసుకుంటాం. పెద్దమ్మల దగ్గర కానీ, చిన్నమ్మల దగ్గర కానీ, పెద్ద తండ్రి దగ్గర కానీ, చిన్న చిన్న తండ్రి దగ్గర కానీ ఎవరి దగ్గర ఆశీస్సులు తీసుకున్న అలవాటే లేదేమో నీకు. Because you are highly educated. Viveka ఇంటి సమయం సమీపంలో హత్య రోజు తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల సమయంలో ఒక వ్యక్తి పరిగెడుతున్నట్లు సీసీ కెమెరాలో రికార్డైంది. నిందితులతో సిబిఐ అధికారులు మరోసారి పరిగెత్తించి పరిశీలించారు. ఉమాశంకర్ రెడ్డి పరిగెత్తించిన పరిగెత్తినట్లు తేలింది. ఇది పులివెందులలో వివేకా ఇంటి నుంచి అవినాష్ రెడ్డి ఇంటి వైపు పరిగెత్తినట్లు సిబిఐ దర్యాప్తులో వెల్లడైంది. ఇందులోనే మీ డొల్లతనం తేలిపోతుంది. ఇక్కడే మీ డొల్లతనం తేలిపోయింది. నిందితులతో సిబిఐ అధికారులు మరోసారి పరిగెత్తించి పరిశీలించారు. మరోసారి పరిగెత్తించారట. అంటే ఇది ఏమైనా పోలీస్ ట్రైనింగా? పదిసార్లు పరిగెత్తించడానికి వంద మీటర్ల రేసులో పరిగెత్తు, ఐదు వందల మీటర్ల రన్నింగ్లో పరిగెత్తు, సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారా వాళ్ళు? ఇందులో అసలు ఏమన్నా మొహం కనపడుతుందా? పరిగెత్తినోడు ఎవడో ఏంటో? వివేక హత్య వెనుక భార్య కుమార్తె పాత్ర సంచలన విషయం చెప్పిన వైఎస్ వివేకా పిఏ కృష్ణారెడ్డి. రెండో వివాహం తర్వాత ఆయనతో తల్లి కూతుళ్ల ఘర్షణలు, దస్తగిరి మిత్రులతో కలిసి హత్య చేయించారంటూ వాదన. తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసిన వివేకా సహాయకుడు కృష్ణారెడ్డి తనను కేసులో ఇంప్లూడ్ చేయ ఇంప్లీడ్ చేయాలని న్యాయస్థానానికి కృష్ణారెడ్డి అభ్యర్థన. షేక్ షమీము వివేకానందరెడ్డి గారు ఎంత ఆనందంగా ఉన్నారు చూడండి. సిబిఐకి విచారణ వక్రదారి పట్టిందనడానికి నిదర్శనం. దస్తగిరి, ఎర్రగంగిరెడ్డితో సహా నిందితులందరూ కూడా వివేకానంద రెడ్డి గారికి అత్యంత సన్నిహితులే. ఆయన కుమార్తె సునీతకి, అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి, పెద్ద బావమరిది కూడా సన్నిహితులే. మరి ఈ కోణాన్ని అనుసరించి సిబిఐ దర్యాప్తు చేయాలి కదా, ఎందుకు చేయడం లేదు? పాపం ఎంత దారుణంగా పడిపోయారో చూడండి, హత్య చేశారు ఆయన్ని.
ఇది వివేకానందరెడ్డి గారు చనిపోవడానికి ముందు హత్య జరిగినప్పుడు ఆయన స్వదస్తూరితో రాసినట్లుగా చెప్పబడుతున్న లేఖ. నా డ్రైవరు నేను ఉదయాన్నే తొందరగా రమ్మన్నానని చచ్చేలా కొట్టినాడు. చాలా కోప్పడినాను, వేళకు రాలేదని కోప్పడినాను. డ్రైవర్ ప్రసాద్ను వదిలిపెట్టద్దు, డ్రైవర్ను వదిలిపెట్టద్దు. ఇట్లు వివేకానందరెడ్డి. సునీతమ్మ, వైఎస్ వివేకానందరెడ్డి గారు షేక్ షమీము ఆయనకి పుట్టినట్లుగా చెప్పబడుతున్నటువంటి కొడుకు. ఇది ఇందులో నేను కొన్ని పదాలు చదవలేకపోతున్నాను. షేక్ షమీము వైఎస్ వివేకానందరెడ్డి గారికి పంపినటువంటి మెసేజ్, టెలిఫోన్లో వాట్సాప్లో పంపినటువంటి మెసేజ్ ఇది. ఈ మెసేజ్ని నేను పూర్తిగా చదవలేకపోతున్నాను, ఎందుకంటే అన్ని అసభ్యకరమైనటువంటి పదాలు కొన్ని ఉన్నాయి అందులో. అయినా కొన్ని కొన్ని చదివి వినిపిస్తాను. ఎప్పుడైనా నీ కూతురు ఇప్పుడైనా నీ కూతురు ఒక పాపిష్టి బ్రాకెట్ డాష్ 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 మనసు మానవత్వం లేని పశువు, ఒక ఆడపుట్టుక పుట్టి ఇంకో అమ్మాయి అయిన నా సంసార జీవితం నాశనం చేసిన రాక్షసి డాష్ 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 నీ కూతురు. నా ఉసురు తగిలి నీ కూతురు జీవితం నీ కూతురు కన్నుల ముందరే కన్నుల ముందరే సర్వనాశనం అయిపోతుంది. ఈ ఘోరం చేసి చూసిన నీ కూతురు గుండెలు బాదుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇది నీ కన్నుల ముందరే జరుగుతుంది. Because ఇది కలియుగం. ఇది జరగని రోజు దేవుడు లేడు, దేవుని మహిమ లేదు అని నేనే ఒప్పుకుంటా. ఇంకా స్మాల్ పిగ్ బిగ్ పిగ్గులు చావులు అంత భయంకరంగా ఉంటాయి అంటే హోలీ ఎస్ఎం కన్నీటి ఉసురు ఇంత పవర్ఫుల్గా ఉంటుందా? ఇది ఇందులో ఉన్నది. నా వాంగ్మూలాన్ని సిబిఐ వక్రీకరించింది. నేను చెప్పడం లేదు కదా. పులివెందుల మాజీ ఎంపీటీసీ సభ్యురాలు శశికళ నేను చెప్పని విషయాలను వాంగ్మూలంగా నమోదు చేసింది. వివేకా గుండెపోటుతో చనిపోయారని ఎంపీ అవినాష్ నాతో చెప్పలేదు. రాజకీయ దురుద్దేశాలతోనే ఈనాడు ఆంధ్రజ్యోతి దురుద్దే దుష్ప్రచారం.
Wife and daughter wanted to eliminate him, Viveka's P A. Deccan Chronicle, May seventeenth, twenty twenty-three. In a surprise twist to the Y S Vivekananda Reddy murder case, his personal assistant M V Krishna Reddy approached the Telangana High Court challenging the Kadapa Sessions Court orders issuing pardon to Sheikh Dastagiri, an accused in the case, so as to turn approver. Krishna Reddy charged that the C B I was trying to protect Dastagiri from the wife and daughter of Vivekananda Reddy. When the statements of by the witnesses and himself pointed to the involvement of Dastagiri, how could the C B I and family members of the deceased not oppose the pardon to him? Krishna Reddy wondered, claimed that he was the slain leader's P A for thirty years. He alleged that the wife and daughter of Vivekananda Reddy had hired persons including Dastagiri to eliminate Vivekananda Reddy. భార్య కూతురు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయడానికి కిరాయి గుండాలను ఏర్పాటు చేసుకున్నారు. The family is also trying to protect Dastagiri because his statements under section one sixty-one and section one sixty-four of C R P C. He had diverted attention to, of the prosecution agency from the family members, their stand relationship with the strained relationship with the deceased and their possible motive to get him eliminated. He further, Krishna Reddy mentioned that Vivekananda Reddy had a second wife and son from her. As such, the first wife of the deceased did not live with him and his daughter, not on talking terms with him till his death. భార్య కూతురు నర్రెడ్డి సునీత, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారితో వివేకానంద రెడ్డి గారి సంబంధాలు తెగిపోయినాయి, మాటలు కూడా లేవు వాళ్ళకి, ఆయన రెండో భార్యతో సహజీవనం చేస్తున్నారు అని వివేకానంద రెడ్డి గారికి ముప్పై సంవత్సరాలుగా పిఏగా ఉన్నటువంటి ఎంవి కృష్ణారెడ్డి తెలంగాణ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ హత్య సునీత, సౌభాగ్యమ్మ చేయించారు అని కూడా ఆయన ఆరోపణలు చేశారు. The petition came for hearing on Thursday before Justice K Surender. Senior Counsel D Prakash Reddy appeared on behalf of the petitioner. However, Senior Counsel T Niranjan Reddy brought to the notice of the court that a similar plea by Bhaskar Reddy, father of Y S Avinash Reddy, Kadapa M P, was filed and requested to hear that two petition. That petition too. Meanwhile, T. Swecha, counsel for Doctor N. Sunita Reddy, daughter of Vivekananda Reddy, urged the court to allow the implead petition filed by her because the allegations were made against her. Agreeing to the request, Justice K. Surender adjourned the matter to Monday. ఇది ఎంవి కృష్ణారెడ్డి ఇంప్లీడ్ అయ్యారు ఆ కోర్టు కేసులో.
ఇవి డాక్యుమెంట్లమ్మ. వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత వివేకానందరెడ్డి గారి రెండో భార్యకు పుట్టిన కుమారుడికి ఆస్తిలో వాటా వెళ్లకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న డాక్యుమెంట్లు ఇవి. ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఇరవై రెండో తేదీ నాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ముప్పై ఒకటి రెండు మ్యూటేషన్ చేసుకున్నారు. ఐపీ నెంబర్ నూట యాభై ఏడు నలభై ఎనిమిది నూట ముప్పై తొమ్మిది నూట పదకొండు, సర్వే నెంబర్ నూట యాభై రెండు డాష్ మూడు, ఖాతా నెంబర్ మూడు వందల ముప్పై. రెండోది ఒకటి ఒకటి ఇరవై ఇరవై మూడు నాడు చేసుకున్నది నూట యాభై రెండు డాష్ మూడు, ఖాతా నెంబర్ ఐదు వందల యాభై. Director Quantum Green Limited Narreddy Sunitha, జిరాయితీ పట్టా, వర్షాధారం ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఇరవై మూడున నూట సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది డాష్ రెండు, ఖాతా నెంబర్ మూడు వందల పద్నాలుగు, ఖాతా నెంబర్ మూడు వందల డెబ్బై నాలుగు. Narreddy Sunitha, director Quantum Green Private Limited. Y S పట్టాదారి పేరు Y S Vivekananda Reddy oblique son of Rajareddy. I P number నూట యాభై ఏడు నలభై ఏడు యాభై ఒకటి యాభై తొమ్మిది ముటేషన్ చేసుకున్నారు. భూమి రికార్డుల వివరాలు ఇరవై ఆరు ఒకటి ఇరవై ఇరవై మూడు, సర్వే నెంబర్ నూట తొంభై రెండు ఆబ్లిక్ టూ, ఖాతా నెంబర్ నాలుగు వందల అరవై మూడు, సర్వే నెంబర్ నూట తొంభై రెండు బై రెండు ఐదు వందల ఎనభై ఎనిమిది. Y S Saubhagya Vivekananda Reddy, wife of Vivekananda Reddy, I P number పది నూట ఇరవై రెండు ముప్పై మూడు తొమ్మిది. మళ్ళీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల పద్దెనిమిది. ఆస్తులు వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత ఆస్తులన్నీ మీ పేరు మీదకు బదలాయించుకున్న మాట వాస్తవమా కాదా సునీతమ్మ? Section three nought six the code of criminal procedure nineteen seventy three, section మూడు వందల ఆరు criminal procedure code nineteen seventy three ప్రకారంగా అప్రూవర్గా మారిన వ్యక్తి ఎవరైనా సరే కస్టడీలో ఉండాలి, బయట రోడ్ల మీద తిరగకూడదు. Tender of pardon to accomplice With a view to obtaining the evidence of any person supposed to have been directly or indirectly concerned in or privy to an offence to which this section applies, the Chief Judicial Magistrate or the Metropolitan Magistrate at any stage of the investigation or inquiry into or the trial of the first class inquiring into the, or trying the offence at any stage of the inquiry or trial may tender a pardon to such person on condition of his making a full and true disclosure of the whole of the circumstances within his knowledge relative to the offence and to every other person concerned, whether as principal or abettor in the commission thereof. ఇందులో section B five B shall, unless he is already on bail, be deta- be detained in custody until the termination of the trial. Case పూర్తయ్యే వరకు అతను జ్యుడిషియల్ కస్టడీలో ఉండాలి అని చెప్పి section three zero six criminal procedure code చెప్తోంది. సిబిఐ మరి అతని బెయిల్ పిటిషన్ని ఎందుకు వ్యతిరేకించట్లేదో సిబిఐ చెప్పాలి, సునీతమ్మ చెప్పాలి, మీరే చెప్పాలి. మరి ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఒకటి the first confession was given by A four Dastagiri to C B I stating that he along with three others committed the murder of Y S Vivekananda Reddy. C B I recorded his statement under the provisions of section one sixty one C R P C. The investigation police ought to arrest A four Dastagiri on twenty-five eight twenty-one when he first confessed as to his participation in the murder of Sri Y S Vivekananda Reddy. But the police never arrested him and allowed him to obtain anticipatory bail on twenty-two ten twenty twenty-one. నేను హత్య చేశానని ఒప్పుకున్న తర్వాత A four Dastagiri one sixty one C R P C statement ఇచ్చిన తర్వాత కూడా సిబిఐ వాళ్ళు అతను అరెస్ట్ చేయకుండా ఇరవై రెండు పది ఇరవై ఇరవై ఒకటో తేదీ నాడు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునేంత వరకు ఎందుకు కూర్చున్నారు సిబిఐ వాళ్ళు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? సునీతమ్మ నువ్వు చెప్పు, షర్మిలమ్మ నువ్వు చెప్పు. Thirty eight twenty twenty one second confessional statement given to C B I. C B I recorded ఈ statement under the provisions of section one sixty one C R P C. As per section three naught six bracket four bracket B C R P C, the accused person accepting tender of pardon shall, unless he is already on bail, be detained in custody until the termination of trial. Hence, the C B I intentionally did not arrest the accused and allow him to obtain bail on twenty-two ten twenty twenty-one after two months of his confession. దస్తగిరిని arrest చేయకుండా అతను యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునేంత వరకు కూడా సిబిఐ కూర్చునే ఉంది, అరెస్ట్ చేయలేదు ఉద్దేశపూర్వకంగా. ఇవి స్టేట్మెంట్స్. ఇంకో విషయం, on being questioned, C B I interrogation, on being questioned that there was a property dispute and fight of legal heir in my family and that the That is the reason why my father was killed. I state that being the sole legal heir cannot attribute his murder as a motive for my mother or my husband. Sheikh Shamim and a male child from her with my father. I state that the first time we got to know about Sheikh Shamim and her illegitimate, illegitimate son from my father is somewhere around May June twenty eleven. రెండు వేల పదకొండులోనే షమీంకి ఆమెకు పుట్టిన కొడుకు గురించి మాకు తెలుసు అని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు. It was rumour that my father had child from Sheikh Shamim. కానీ ఉన్న ఫోటోలు అవన్నీ చూపించాం కదా, ఉన్నాడని ఒప్పుకున్నావు కదమ్మా. On being asked if Sheikh Shamim approached, I state that she never approached me. I state that my husband and my uncle N Sivaprakash Reddy were trying to discuss with my father, but when it was when it was not sorted, I entered into the picture. I discussed with him twice. రెండో పెళ్లి గురించి నేను మా తండ్రితోటి డిస్కస్ చేశాను అని నువ్వే ఒప్పుకున్నావమ్మా. Page number thirty seven, page number thirty eight, C B I recorded the statement. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా, అన్నీ ఉన్నా, ఇవన్నీ ఉన్నా కూడా నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి కేసుని అప్పచెప్పి Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, Nara Lokesh మంత్రిగా ఉన్నారు గనక వాళ్ళు కూడా అభియోగాలు మోపుతున్నారు కనుక వాళ్ళిద్దరిని కూడా సాక్షులుగానో విచారణకు పిలిపించి ఒక ముఖ్యమంత్రి దద్దమ్మ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళని అరెస్ట్ చేయలేకపోయిన దద్దమ్మ రెండు సిట్లు రెండు ప్రత్యేక దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు చేయలే దర్యాప్తు చేయించలేక వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళని పట్టుకోలేని దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పి రుజువు చేయించుకోవాలి అని అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ద్వారా చేయించాలి. వైఎస్ అవినాష్ రెడ్డి హక్కులకు భంగం కల్పిస్తున్నారు. అతను లోక్సభ సభ్యుడు, అతను మానసికంగా కృంగతీస్తున్నారు, తప్పు. ఓకే, ఆలోచించి మాట్లాడు తల్లి. కుటుంబ పరువు బజారు కీర్తకు. న్యాయమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. అవినాష్ రెడ్డి గెలుస్తాడు, భాస్కర్ రెడ్డి గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. జై హింద్.